Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో తీయగా కమ్మగా నోరూరించే గులాబ్ జామున్స్ను ఇంట్లో ఈజీగా tasty గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. చిన్న టిప్స్ పాటించి నేను చేసే విధంగా గులాబ్ జామున్స్ ఇలా ఇంట్లో చేసుకున్నట్టయితే సాఫ్ట్గా చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు గులాబ్ జామున్స్ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకుంటున్నాను. మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ప్యాకెట్ను కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పొడిని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నట్టయితే గులాబ్ జామున్స్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా కాచి చల్లార్చిన పాలు పోసుకుంటూ ఇప్పుడు చూపిస్తున్న విధంగా పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ దాకా కమ్మటి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల ఈ గులాబ్ జామున్స్ నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఇప్పుడు మరొకసారి పిండిని బాగా చేత్తో కలుపుకుని మూత పెట్టి పావుగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార పాకం పట్టుకోవడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో కప్పున్నర దాకా పంచదార వేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా వాటర్ కూడా పోసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఈ పంచదార అంతా కూడా పూర్తిగా కరిగి గులాబ్ జామున్స్ కావాల్సిన పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. పంచదార పాకం ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇక్కడ చూపిస్తున్న విధంగా మరొకసారి చేత్తో బాగా కలుపుకుని మనకు నచ్చిన సైజులో ఇలా ఉండగా చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇలా పిండి అంతా కూడా ఉండలు చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సేపు ఇవి వేగిన తర్వాత ఇప్పుడు నెమ్మదిగా గరిటెతో కదుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకున్నట్టయితే ఈ గులాబ్ జామున్స్ లోపల దాకా బాగా వేగి ఈ కలర్లోకి వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గులాబ్ జామున్స్ బాగా వేగి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి బౌల్లోకి తీసుకుందాం. ఇలా వేగించి పెట్టుకునే గులాబ్ జామున్స్ను పంచదార పాకంలో వేసుకుని గరిటెతో నెమ్మదిగా అటు ఇటు కూడా కదుపుకోవాలి.
ఇదే విధంగా మిగిలిన చేసి పెట్టుకుని ఉండలను కూడా ఆయిల్లో వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకుని వాటిని కూడా ఆయిల్లో నుండి తీసుకుని పంచదార పాకంలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ గులాబ్ జామున్ సాఫ్ట్గా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.